ఒంగోలులో కిమ్స్ హాస్పిటల్లో డాక్టర్ హరీష్ ఆధ్వర్యంలో గుండెకు అరుదైన శస్త్రచికిత్స నిర్వహించినట్లు కిమ్స్ హాస్పిటల్ హెడ్ డాక్టర్ అంకిరెడ్డి తెలిపారు. గుండె సంబంధిత వ్యాధితో హాస్పిటల్కి వచ్చిన పేషెంట్కు విజయవంతంగా ఎటువంటి మత్తుమందు లేకుండా, ఆపరేషన్ లేకుండా చిన్నపాటి ట్యూబ్ ద్వారా ఈ అరుదైన శస్త్రచికిత్స నిర్వహించినట్లు కిమ్స్ హాస్పిటల్ డాక్టర్ల బృందం తెలిపారు.
టెక్నిక్ అంటే టావర్ అంటే సాధారణంగా మనం ఏంటంటే ఓపెన్ హార్ట్ సర్జరీ చేస్తాం. ఓపెన్ హార్ట్ సర్జరీ అంటే ఛాతీ మొత్తం ఓపెన్ చేసి బైపాస్ మిషన్ కనెక్ట్ చేసి ఆయనకి ఎనస్థీషియా అంటే మత్తు ద్వారా ప్రొసీజర్ చేస్తాం. అవన్నీ అవసరం లేకుండా కేవలం ఒక చిన్న ఒక కాల్ ద్వారా ఒక చిన్న ట్యూబ్ పంపించడం ద్వారా ఒక ప్రొసీజర్ చేయడం జరిగింది సక్సెస్ఫుల్గా. దాని గురించి బ్రీఫ్గా మీకు ఎక్స్ప్లెయిన్. ఇది మనం ఏదైతే అయోర్టిక్ వాల్వ్ అంటే మన గుండెకి సంబంధించిన మెయిన్ రక్తనాళం దగ్గర ఉండే వాల్వ్కి అమర్చే వాల్వ్ అనమాట. సో ఆ వాల్వ్ ఎట్లా మనం చేస్తాము అని అంటే ఇది కుడి పక్కన మనం కాల్ ద్వారా చిన్న చిన్న ఇన్సిషన్ ఆల్మోస్ట్ ఎట్లా అంటే మన సిరంజ్ నీడిల్ తోటి ఎట్లయితే ఇంజెక్షన్ ఇస్తామో అట్లాంటి ఇంజెక్షన్ ద్వారా ఒక ట్యూబ్ అట్లా పంపించి ఆ ట్యూబ్ మార్గం గుండా ఒక వైర్ త్రూ వైర్ ద్వారా వైర్ పైన మనం ఈ వాల్వ్ ఇవన్నీ కూడా ఈ పరికరాలు షీత్ అంతా కూడా దాని ద్వారా మన హార్ట్ వాల్వ్కి పంపిస్తాం. ఇక్కడ మీరు గమనిస్తే మొత్తం ఇదంతా తెల్లగా కనిపి కనిపించేదంతా కాల్షియం. అంటే వాల్వ్ ఆల్మోస్ట్ ఏంటి అంటే సివియర్ స్టేజ్లో మూసుకుపోయింది. ఇప్పుడు గుండె నుండి రక్తం ఏదైతే బయటికి రావాలో అదంతా ఆ వాల్వ్ గుండానే వస్తేనే మనిషి శరీరానికి మొత్తం అందుతుంది. సో ఇప్పుడు మనం ఆ వాల్వ్ గుండా మనం ఒక వైర్ ద్వారా పంపించాము, లేదు వాల్వ్ పంపించి దాని ద్వారా మనం ఏంటి అని అంటే ఆ సన్నటి ఏదైతే దారి ఉందో దాన్ని వెడల్పు చేయడం కోసం మొదట బెలూన్ అనే పరికరంతో ముందు దాన్ని వెడల్పు చేస్తున్నాము. ఆ వెడల్పు చేసిన తర్వాత దాని స్థానంలో మనం ఏదైతే వాల్వ్ అతని నేటివ్ వాల్వ్ ఉందో ఆ స్థానంలో మనం ఇప్పుడు ఏదైతే ఈ లేటెస్ట్ అడ్వాన్స్డ్ వాల్వ్ ఉందో దీన్ని మనం అక్కడ ఇంప్లాంట్ చేస్తున్నాం. సో సాధారణంగా ఈ ఇంప్లాంటేషన్ ప్రొసీజర్కి అందరిలాగా ఇదివరకులా సర్జరీ చేసి చెస్ట్ ఓపెన్ చేసి అట్లాంటి చేయాల్సిన అవసరం లేకుండా సింపుల్గా ఆ ట్యూబ్ ద్వారా మనం అక్కడ వాల్వ్ అక్కడ పంపించి ఆ వాల్వ్ని ఇప్పుడు మనం అట్లా ఎక్స్పాండ్ చేసినప్పుడు అదేంటంటే కరెక్ట్గా వాల్వ్ ఇదివరకు ఎట్లా ఉందో దాని దగ్గరే కరెక్ట్గా ఇది సెట్ అవుతుంది అనమాట. ఈ పేషెంట్కి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా ఇది ప్లేస్మెంట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఏంటి అని అంటే ఆ వాల్వ్ లీఫ్లెట్స్ కూడా చూడండి, ఇందాకలా కాకుండా ఇప్పుడు అంటే ఫుల్గా ఓపెన్ అయ్యి క్లోజ్ అవుతున్నాయి. సో రెండోది ఏంటి అంటే మనం అంత ప్రొసీజర్ అయిపోయినాక ఈ కాల్ దగ్గర ఉండే ఆ హోల్ కూడా కంప్లీట్గా సీల్ ఆఫ్ చేసి పేషెంట్ కేవలం మూడో రోజునే ఈ పేషెంట్ డిశ్చార్జ్ అయ్యే లో బీపీ వల్ల వచ్చే కాంప్లికేషన్స్ కానీ ఇవేమీ లేకుండా కేవలం ఒక మినిమల్ ఇన్వేజివ్ పద్ధతి ద్వారా ఇది చేయడం జరిగింది. అందరికీ నమస్కారం. ఇవాళ ప్రెస్ మీట్లో మనం మెయిన్గా ఇప్పుడు దాకా ప్రెస్ మీట్లు అనేకమైన ప్రెస్ మీట్లు మనం హార్ట్ స్టెంటింగ్ గురించి అంటే అరవై ఏడు సంవత్సరాల ఒక వ్యక్తికి, అది కూడా ఆల్రెడీ బైపాస్ అయిన వ్యక్తికి సివియర్ అయోర్టిక్ స్టీనోసిస్ అని అంటే గుండెకి సంబంధించిన మెయిన్ రక్తనాళం మూసుకుపోవడం వల్ల ఆయనకి ఏంటి అని అంటే నడక నడిచినప్పుడు ఛాతి బరువుగా ఉండడం, కళ్ళు తిరిగినట్టు అనిపించడం, ఇట్లాంటి లక్షణం ఉన్న పేషెంట్కి ఒక సాధారణంగా సివియర్ అయార్టిక్ స్టీనోసిస్ ఉన్న పేషెంట్కి సర్జరీకి పంపిస్తాము. అంటే ఓపెన్ చిన్న సూచర్ లేని పద్ధతి ద్వారా, అంటే కేవలం కాలు నుండి ఒక చిన్న ట్యూబ్ పంపించడం ద్వారా టావీ అనే నూతన పద్ధతి ద్వారా ఈ వాల్వ్ ఇంప్లాంటేషన్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఇది అన్నిటికన్నా మెయిన్ ఇప్పుడు చెప్పేది ఏమంటే ప్రెస్ మీట్లో ఈ పద్ధతి అనేది ప్రపంచం మొత్తం నాలుగేళ్ళు వచ్చినా కూడా మన ఇండియాలో కేవలం last one one and half year నుండి మోర్ ఎక్కువగా వస్తుంది. అది కూడా ఏంటంటే పర్టికులర్గా సిటీస్లోనే ఇవంతా కూడా ఫ్రీక్వెంట్గా జరుగుతున్నాయి. మన ఆంధ్రప్రదేశ్లో కేవలం ఒక రెండు నగరాల్లో మాత్రమే చేయడం జరిగింది. ఇవాళ ఈ పేషెంట్ ఒక ప్రత్యేకత ఏమంటే ఈయనకు ఆల్రెడీ బైపాస్ సర్జరీ అయింది. సో అందుకని రెండోసారి వాల్వ్ మార్పిడి ఆపరేషన్కి వెళ్ళడానికి ఈయన చాలా హై రిస్క్లో ఉంటారు అని సర్జన్స్ కూడా ఆయన్ని హై రిస్క్ పేషెంట్ అని చెప్పి డి డిఫైన్ చేసినారు. సో అందుకని వాళ్ళకి ఏంటంటే మినిమల్గా టావర్ అనే పద్ధతి ద్వారా ఇంకేంటంటే చిన్న తొడ నుండి ఒక ట్యూబ్ పంపించి ఆ ట్యూబ్ ద్వారా మనం ఒక వాల్వ్ ఇంప్లాంట్ చేసి సక్సెస్ఫుల్గా మనం ఏంటంటే ఆపరేషన్ అవసరం లేకుండా, ఏ మత్తు అవసరం లేకుండా, బైపాస్ మిషన్ కూడా అవసరం లేకుండా కేవలం చిన్న ట్యూబ్ ద్వారానే ఇదంతా ఈ ప్రొసీజర్ అంతా కంప్లీట్ అయింది. సో ఈ టావీ యొక్క ఇంపార్టెన్స్ ఏమంటే దీనివల్ల పేషెంట్ కేవలం మూడు రోజుల మూడో రోజే ఆయన పేషెంట్ డిశ్చార్జ్ కూడా చేయడం జరిగింది. ఆయన వన్ వీక్ నుండి వర్క్లో he can resume work అంతా కూడా రొటీన్ రొటీన్ సాధారణ వర్క్ అంతా చేసుకోగలడు. రెండోది ఏంటి అని అంటే మనం ఈ ఆపరేషన్ వల్ల కూడిన మార్బిడిటీ అంటే దానివల్ల వచ్చే కాంప్లికేషన్స్, చెస్ట్ ఇన్ఫెక్షన్స్ కానీ, లేకపోతే పెరాలసిస్ పక్షవాతం కానీ, లేకపోతే బ్లీడింగ్ రిస్క్ కానీ ఇట్లాంటివి ఏం లేకుండా చాలా మినిమల్ పద్ధతిలోనే ఫాస్ట్గా రికవర్ చేసి థర్డ్ డేనే డిశ్చార్జ్ చేయడం జరిగింది. ఇది కేవలం ఏంటంటే మన ఆంధ్రప్రదేశ్లో అది పర్టికులర్గా ఇట్లాంటి ఒంగోలు అలాంటి ప్రదేశంలో చేయడం అనేది ఇది ఫస్ట్ టైం మన ప్రాంతంకి సంబంధించి. రెండోది ఏంటి అని అంటే ఇంత ఇంత సక్సెస్ఫుల్గా హై రిస్క్ కాంప్లెక్స్ కేసెస్ కూడా మన కిమ్స్ హాస్పిటల్లో చేయడం అనేది అది నిజంగా అది మనందరికీ గర్వకారణమైన విషయం. ఇంకోటి ఇది అందరూ కూడా దీనికి దీనికి సంబంధించిన టీం అందరూ కూడా మా సిటీ సర్జన్ కానీ, నా తోటి కార్డియాలజిస్టులుగా team doctor Asho doctor Anand, doctor Kapil, తర్వాత మత్తు విభాగం హెడ్ డాక్టర్ రామకృష్ణ గారు కానీ, మన మేనేజ్మెంట్ డాక్టర్ అంకిరెడ్డి గారు, సూపరింటెండెంట్ డాక్టర్ శ్రీహరి గారు, వీరందరి సహకారంతో ఈ కేసు సక్సెస్ఫుల్గా చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి ఏంటి అని అంటే ఇక్కడ ఈ పేషెంట్ కూడా కాస్ట్ హయ్యర్ సిటీస్లో ఇవంతా కూడా ఆల్మోస్ట్ చాలా హై కాస్ట్ ఉంటే మనం కేవలం వాల్ ఛార్జెస్ మటుకే విత్ మినిమల్ హాస్పిటలైజేషన్ ఛార్జెస్ తోటి ఈ పేషెంట్కి అంతా కూడా ట్రీట్మెంట్ చేయడం జరిగింది. సో దీనికి అందరూ కూడా ఇదేంటంటే పేషెంట్ అవగాహన కోసం ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చే చేసాము ఇవాళ. అందరూ కూడా ఇట్లాంటి ఫెసిలిటీని ఇంత హైయర్ అండ్ అడ్వాన్స్డ్ ప్రొసీజర్ ఎప్పుడైనా కూడా ఒక లేటెస్ట్ అడ్వాన్స్మెంట్ ఒక మొత్తం ప్రపంచంలో వచ్చిందని అంటే దాని బెనిఫిట్ ఎప్పుడు వస్తుంది అని అంటే కేవలం ఆ చివరి స్థాయిలో ఉన్న వ్యక్తి అంటే ఎవరైతే ఒక పేషెంట్ అందుబాటులో వచ్చినప్పుడు అప్పుడు మాత్రమే దాని నిజమైన విలువ అనేది ఉంటుంది. అది అదేదైనా అడ్వాన్స్మెంట్ వచ్చిన దానికి. సో అంతటి అడ్వాన్స్డ్ ప్రొసీజర్ ఇక్కడ చేసినందుకు అందరికీ మా టీం తరఫున అందరూ చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. రెండోది ఏంటి అని అంటే ఈ ఈ సదుపాయాన్ని అందరూ తెలుసుకొని మరింతగా కిమ్స్ హాస్పిటల్కి సంబంధించి కార్డియాలజీ విభాగంలో ఇంత అడ్వాన్స్ ప్రొసీజర్ చేస్తున్నందుకు మీరందరూ ఈ సేవలు వినియోగించుకుంటారని అందరికీ కోరుకుంటూ సెలవు.
ప్రకాశం జిల్లా కొత్తపట్నం, కొత్తపట్నం మండలం, ఈతముక్కల రోడ్డు, ద్వారకా నగరం మేము ఉండేది. నా పేరు చన్నిపోయిన వెంకటరావు. ఈ ఆసుపత్రిలో ఆపరేషన్ చేయించుకున్నాను. నన్ను మూడో రోజు డిశ్చార్జ్ చేసి పంపించారు. నేను చాలా ఆరోగ్యంగా ఉన్నాను.
నేను మనవడిని అవుతాను. గతంలో ఈయనకి బైపాస్ సర్జరీ జరిగింది. మళ్ళీ హార్ట్ పెయిన్ వస్తుందని అలా కంప్లైంట్స్ వస్తుంటే కిమ్స్ హాస్పిటల్ ఒంగోలు కార్డియాలజిస్ట్ గారికి చూపించాము. సార్ మళ్ళీ సర్జరీ చేయాల్సి వస్తుంది, మళ్ళీ ఇప్పుడు ఓపెన్ హార్ట్ సర్జరీ చేస్తే బాగా రిస్క్ ఉంటుందని కొత్త రకమైన శస్త్రచికిత్స గురించి చెప్పారు. దాని పేరు TAVI, trans catheter aortic valve implantation. గతంలో బైపాస్ సర్జరీ జరిగితే వారం పది రోజుల పాటు హాస్పిటల్లో ఉండాల్సి వచ్చేది. ఇప్పుడు ఇది కొత్త రకమైన శస్త్రచికిత్స జరగడం వల్ల మూడో రోజే డిశ్చార్జ్ చేసి పంపించారు. ఇప్పుడు మా తాత ఆరోగ్యంగా ఉన్నారు. దీనికి సహకరించిన డాక్టర్స్కి, మేనేజ్మెంట్ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అందుబాటులో తీసుకొస్తున్నామో వాటన్నిటిని మీ ద్వారా ప్రజలకు అందజేయడానికే మనం ఈ ప్రెస్ ప్రెస్ మీట్లు అనేవన్నీ అరేంజ్ చేస్తున్నాము. సో ఈరోజు మనం ఈ ప్రెస్ మీట్ పెట్టడం టావీ అనేటువంటి కొత్త ప్రొసీజర్ను మనం ఇక్కడ చేయడం జరిగింది. సో అటువంటి క్లిష్టతరమైనటువంటి ప్రొసీజర్స్ కూడా మనం కిమ్స్ హాస్పిటల్లో చేస్తున్నాము. కాబట్టి ఏదైనా అంటే ఎటువంటి ప్రాబ్లం అయినా కానీ కిమ్స్ హాస్పిటల్లో ట్రీట్ చేయడానికి మా వైద్య బృందం అనేది రెడీగా ఉందని మరొకసారి మీకు చెప్పి, ఈ జరిగినటువంటి ప్రొసీజర్స్ అందరినీ కూడా అంటే ప్రజలకు అవగాహన కలిగే విధంగా మీరు ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you. మామూలుగా ఒక ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ వరకు ఉంటుంది. అదర్ దీంట్లో అయితే ట్వంటీ ఫైవ్ టు థర్టీ ల్యాక్స్ ఉంటుంది. మనం దాన్ని ఫిఫ్టీన్ పాయింట్ టూ ఫైవ్ ల్యాక్స్లో చేసాం. దీంట్లో ఇంప్లాంట్ కాస్ట్ దాదాపు ట్వెల్వ్ పాయింట్ టూ ఫైవ్ వరకు ఉంటుంది ఆ ఇంప్లాంట్ కాస్ట్. సో మిగిలినది మన ప్రొసీజర్ ఛార్జెస్ కానీ మందులకు కానీ అన్నిటికి కానీ కలిపి చేస్తాం.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది.
గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.